బంగారం మళ్ళీ భగభగమంటోంది. ఆల్ టైమ్ హైని టచ్ చేసి దమ్ముంటే పట్టుకోర షెకావత్తు అని సవాల్ విసురుతోంది. ఓవైపు రూపాయి గొల్లుమంటుంటే పసిడి మాత్రం పరుగులు పెడుతోంది. ఇంతకీ అదెందుకు తగ్గుతోంది, ఇదెందుకు పెరుగుతుంది? గోల్డ్ రన్ ఎంతవరకు? ఈ ఏడాదిలోనే లక్ష టచ్ చేయడం పక్కానా? చూద్దాం. ట్రంప్ గెలుపు తర్వాత పడుకున్న బంగారం మళ్ళీ ఆయన బాధ్యతలు తీసుకోగానే జూలు విదిల్చింది. ఇంతకు ముందులా స్లో కాదు, ఇప్పుడు యమా స్పీడ్ అంటూ జోరందుకుంది. సోమవారం పది గ్రాముల బంగారం ఎనభై ఆరు వేలు దాటింది. ఇది all time high. Next target తొంభైకే అంటుంది గోల్డ్. అంతర్జాతీయంగా అనిశ్చితి పరిస్థితులు, ట్రంప్ ట్రేడ్ వార్ ఒక్కసారిగా గోల్డ్ రష్కు కారణమయ్యాయి. దీనికి తోడు రూపాయి కూడా పడిపోవడంతో పసిడిని పట్టుకునేవారే లేకపోయారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఎనభై ఐదు వేల రెండు వందలుగా ఉంది. అదే ఇరవై రెండు క్యారెట్ల బంగారం డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయలుగా ఉంది. జనవరి ఇరవై ఆరు రేట్ల ప్రకారం చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏకంగా మూడు వేలు పెరిగింది. అదే ఇరవై రెండు క్యారెట్ల పసిడి రెండు వేల ఏడు వందలకు పైగా పెరిగింది. జనవరి ఒకటి నుండి తీసుకుంటే బంగారం ఏడు శాతం అంటే ఐదున్నర వేలకు పైగా పెరిగింది. బంగారం ఇంతలా ఎందుకు పెరుగుతోంది? డాలర్ పెరుగుతున్నా బంగారం ఎందుకు తగ్గట్లేదు? గోల్డ్ నెక్స్ట్ టార్గెట్ అంతా ఈ ఏడాదిలో అసలు తగ్గే అవకాశం ఉందా? బంగారం ఒక్కసారిగా పెరగడానికి ప్రధాన కారణం ట్రంప్ ప్రెసిడెంట్గా సీట్లో కూర్చున్నప్పటి నుంచి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు బంగారం ధరలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. చైనా, మెక్సికో, కెనడాలపై అదనపు టారిఫ్లు వేస్తున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత మెక్సికో, కెనడాలపై పన్ను పోటును నెల రోజులు వాయిదా వేశారు. చైనా దీనిపై స్పందించాల్సి ఉంది. ట్రేడ్ వార్తో ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి పరిస్థితులు నెలకొన్నాయి. ట్రేడ్ వార్ ముదిరితే ధరలు పెరుగుతాయి, మళ్ళీ ద్రవ్యోల్బణం పరుగు పెడుతోంది. దీంతో మదపరులు ఆర్థికంగా భరోసా ఇచ్చే గోల్డ్ వైపే మొగ్గు చూపుతున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో గోల్డ్కు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం డాలర్ ఫుల్ బూమ్లో ఉంది. సాధారణంగా అయితే ఇలా డాలర్ పెరిగితే బంగారం తగ్గాలి, ఇన్వెస్టర్లు అటు వెళ్ళాలి, ఎక్కువ రాబడి ఇచ్చే డాలర్పై మోజు చూపాలి. కానీ ఈసారి మాత్రం ఆ ట్రెండ్ రివర్స్ అయింది.
సేఫ్ హెవెన్ కావడంతో ఇన్వెస్టర్లు గోల్డ్ కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. ట్రంప్ వస్తే టారిఫ్ వార్కు తెరతీస్తారని అంతా ఊహించిందే, కానీ మార్కెట్లు ఈ స్థాయి దూకుడుకు సిద్ధంగా లేవు. ఫలితంగా గోల్డ్కు డిమాండ్ పెరిగిపోతుంది. ఇక త్వరలో యూరోపియన్ యూనియన్తోనూ కయ్యానికి రెడీ అంటున్నారు అమెరికన్ ప్రెసిడెంట్. ఇటు బ్రిక్స్ దేశాలపైన కత్తి వేలాడదీశారు. దీనికి తోడు ఆయా దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అదేవిధంగా బులియన్ బ్యాంకులు తమ గోల్డ్ రిజర్వ్లను ఏషియన్ హబ్స్ నుంచి యుఎస్ తరలిస్తున్నాయి. అక్కడి లాభాల అవకాశాలను అవి అందిపుచ్చుకుంటున్నాయి. ఇవన్నీ చూస్తుంటే బంగారాన్ని ఇప్పట్లో పట్టుకోవడం కష్టమే అనిపిస్తోంది. ఇరవై రెండు క్యారెట్ల పసిడి త్వరలో ఎనభై మూడు వేలను టచ్ చేసే అవకాశాలున్నాయనేది ఒక అంచనా. ప్రస్తుతానికి బంగారం తగ్గే అవకాశాలు కనిపించడం లేదు. ఈ వాలటైల్ మార్కెట్లో కాస్త అటు ఇటుగా ఉన్న ఓవరాల్గా గోల్డ్ పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. అంతర్జాతీయంగా అనిశ్చితి పరిస్థితులు కాస్త తగ్గితే బంగారం తగ్గుతుందా అంటే ఆ ఆశ కనిపించడం లేదు. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోతుంది. రోజు రోజుకు రూపాయి పాతాళానికి చేరుతోంది. డాలర్ మాత్రం గాల్లో తేలిపోతుంది. ప్రస్తుతం డాలర్తో పోల్చితే రూపాయి విలువ ఎనభై ఏడు దాటిపోయింది. మనం విదేశాల నుంచి బంగారం దిగుమతి చేసుకోవాల్సిందే కాబట్టి మనం ఎక్కువ రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి రూపాయి బలపడినంత కాలం మన దగ్గర బంగారం ధర కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో బంగారం కొనొచ్చా లేదా అన్నది మదపరులకు పెద్ద ప్రశ్న. అయితే ఆర్థికవేత్తలు మాత్రం ఈ పరిస్థితుల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలని సూచిస్తున్నారు. ఒకేసారి భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టడం సరికాదు అంటున్నారు. కొద్ది కొద్దిగా పెట్టుబడి పెట్టొచ్చని మాత్రమే సూచిస్తున్నారు. Gold E T F, gold sovereign funds వైపు చూడొచ్చంటున్నారు. ఫిజికల్ గోల్డ్ కూడా కొనొచ్చు, కాకపోతే మేకింగ్ ఛార్జీల వంటి వాటిని పరిగణలోకి తీసుకుంటే నేరుగా కొనకపోవడమే మంచిదంటున్నారు. గతేడాది గోల్డ్కు నిజంగానే గోల్డెన్ ఇయర్. చివర్లో ట్రంప్ గెలుపుతో కాస్త తగ్గింది, కానీ లేకపోతే మరింత పెరిగుండేది. ఈ ఏడాది కూడా అదే పరిస్థితి ఉంటుందని అప్పుడప్పుడు కాస్త ప్రాఫిట్ బుకింగ్ వంటివి జరిగినా ఓవరాల్గా గోల్డ్ పెరగడం ఖాయమంటున్నారు. ఓవరాల్గా చూస్తే పసిడిని పట్టుకోవడం ఇప్పట్లో మన వల్ల కాకపోవచ్చు.